కవి మిత్రులందరికీ నమస్కారం. నా కవిత శీర్షిక లే లే. ఇక్కడ చెట్టంత మనిషికి గుట్టంత కోరికలు, ఇక్కడ చెట్టంత మనిషికి గుట్టంత కోరికలు, అక్కడ నాయకులవి చెరువంత చేతలు, అగాధమంత దురాశలు. కాలం వ్యర్థ మమతల సంకేతాలను మనసు సంచుల్లో నింపి ఎద పేదతనం చేత పట్టుకొని ఎటు అంటే అటు ఆటల పరికరాలను చేస్తుంటుంటుంది. రిక్త హస్తాలను చాచే స్వాప్నిక జగత్తులో నువ్వుంటే ముక్కు పుటాలు అదిరే రౌద్రంతో ఆ ఐరన్ బుల్, ముక్కు పుటాలు అదిరే ఆ రౌద్రంతో ఆ ఐరన్ బుల్, గణాంక నిష్పత్తులతో వ్యాపారాల కాలు దువ్వే దౌర్జన్యం, అలవి కాని ఆశలలో చిక్కిన దీపపు పురుగుల రూపుల జనాలు, చీకటి వెలుగుల మధ్య నలిగే గరీబులు, తప్పించుకోలేని బతుకు పోరాటపు తక్కువ ఎక్కువ తూకాలలో, తప్పించుకోలేని బతుకు పోరాటపు తక్కువ ఎక్కువ తూకాల తక్కెడల్లో ఆత్మాభిమానంపై బేరసారాలు సహించక లే, ఆత్మాభిమానంపై బేరసారాలు సహించక లే. ఎత్తిన గొంతు దించిన శూలం నువ్వే అవ్వు. అనురాగాలను అల్లుకుపోయినట్లు నడకకు నేలకు తెగని బంధం. దీపంలో నూనె సాయంలా కిరణాల పోగులను తీసి వెన్నెల నేతగా నేసి రంగుల హరివిల్లు కోసం వేడి పుప్పొడులు తీసి ఎండ మైదానంలో పోసి మరోమారు మరోమారు ప్రశ్నార్థక మనుగడలో మునుగుతుంటారు మనుషులు. చైతన్యం పువ్వై వికసించక నెత్తురు మోగించిన శబ్దాలు, గుండె పనితనం ఎంతదో చెప్పే గజిబిజి గీతల పదాలు కాగితంపై నాటుతూ ఉంటే సాధించిన హక్కులలో శోధించిన న్యాయాలలో భావాలేమీ దూది పింజలు కావంటూ లే. సాధించిన హక్కులలో శోధించిన న్యాయాలలో భావాలేవి దూది పింజలు కావంటూ లే. ఉద్వేగాల వ్యక్తివై సమూహమై ఉవ్వెత్తు కెరటమవ్వు. ఏలిక చలనం మొత్తం తూలిక పట్టినంత మాలిమి చేసినంత ఓరిమి కూరిమి బతుకు సాగిస్తున్నప్పుడు తెలివి చిట్టాలో నువ్వొక చివరి సంఖ్యవు కానంత వరకు, తెలివి చిట్టాలో నువ్వొక్క చివరి సంఖ్యవు కానంత వరకు అర్థాన్ని అనుసరించే శబ్దంలా నిలదీత నీ ఆయుధమే అవుతుంది లే, నిలదీత నీ ఆయుధమే అవుతుంది లే. కొడవలివి నువ్వే, కోతవు నువ్వే, కొడవలివి నువ్వే, కోతవు నువ్వే. నిజాయితీ లోపించినప్పుడు నిప్పు కణికవు నువ్వే. ప్రశాంత కొలనులో రాయి విసరని శాంతివి నువ్వే.
ఓ అడుగు ముందుకేసి అశ్లీలత రుద్దే సినీ చిత్రాలను అడిగేసేయి. అశ్లీలతను రుద్దే సినీ చిత్రాలను అడిగేసేయి. అమానుషం ప్రదర్శించే అధికారులను కడిగేసేయి. అన్యం పుణ్యం తెలియని పసిచూపులకు విశృంఖల శృంగార దృశ్యాలు అందించే తిమిరపు తెరలన్నీ కాల్చేసేయి లే. తిమిరపు తెరలన్నీ కాల్చేసేయి లే. శక్తివి నువ్వే, యుక్తివి నువ్వే, భక్తి ఓ అచంచల విశ్వాసం, అలవికాని ప్రేలాపన, అతి మూఢత్వపు విఘాతం. నలుగురిలో నీవు, నలుగురిలా నీవు, మట్టికి మరణానికి మధ్యన నీవు లే. నువ్వు అంటేనే నాలుగు గుర్తుల నమ్మకానివి. నువ్వు అంటేనే నాలుగు గుర్తుల నమ్మకానివి లే. ధన్యవాదాలు.
ఎంత సీరియస్ కవిత అంటే ఆశ్చర్యంగా ఉంది.